YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మన ఛానల్ని ఇంత ముందుకు తీసుకుపోయిన మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో మళ్ళీ మన ఛానల్కు మళ్ళీ స్ట్రైక్ వేసిండు ఈ మల్లిగాడు. వాడు స్ట్రైక్ వేసినా బొచ్చు కూడా ఇంటికే కూడా బీకలేడు వాడు. మనం దేనికి స్ట్రైక్లకు భయపడేది లేదు. ఇక యుద్ధమే. ఇక ఇన్ని రోజులు ఊకున్నాం మనం, ఇక ఊకోవద్దు, ఊకోవద్దు. ఏదైతుందా ఏడికైతే ఆడికా, ఇక ఊకుండేది లేదు. ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాడాలి ప్రజలారా. ముఖ్యంగా నేను ఎందుకంటే వాడు స్ట్రైక్ వేసిండంటే స్ట్రైక్ ఎక్కడ వేసిండంటే చాలా మంది కొంతమంది అడుగుతారు. ఇగో యాక్టివ్ కాపీరైట్ స్ట్రైక్స్, ఇక చూడండి, ఇగో ఇగో చూడండి, ఇక్కడ చూడండి, స్ట్రైక్ వేసిండా. ఇగో రంజాను శుభాకాంక్షలు తెలిపిన తీన్మారు. నేను చింతపండు గారి వీడియోపై లైవ్ అంటే నేను ఈ వీడియోనే వాడలే, ఈ రంజాను శుభాకాంక్షలు తెలిపిన వీడియో వాడలే. వాని మీద కొన్ని లక్షల మంది కామెడీ, ఒక కామెడీ బిట్ చేసి బయట పంపితే దాన్ని ప్రజలకు చూపెట్టినందుకు వాడు స్ట్రైక్ వేసిండు. అయినా ప్రజలారా, వెనుక నుండి యుద్ధం చేయం మనం, మొగోళ్ళం మనం, స్ట్రైట్ యుద్ధమే మనం చేయాలి. మనం స్ట్రైట్గా మాట్లాడతాను, వాడు శాతగాక ఏమంతోనో మాట్లాడిస్తాడు, వానికి శాతగాక స్ట్రైట్గానే మాట్లాడాలి. నేను ఒక్కటి మాత్రం అంటే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాకేదో స్ట్రైక్ పడ్డది, వీడియో ఏదో స్ట్రైక్ చేసిండు ఎంటికే బీక్తాడు ఏదో అనేది కాదు. ఎందుకంటే నేను రెవెన్యూ కోసమో డబ్బుల కోసమో ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు. డబ్బుల కోసం నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలే. నా ఛానల్ నడుపుకుంటా, నా ఛానల్ నడుపుకునేందుకు నాకు నా దగ్గర ఉన్న వాళ్ళని నేను మంచిగా చూసుకోగలుగుతా, నేను వ్యాపారాలు చేసుకుంటా. ఇక నేను ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్యకాలంలో దాదాపు ఒక 2 నుండి 3 నెలల కాలంలో 20 నుండి 30 వేల మంది మన సబ్స్క్రైబర్స్, దాదాపు 25 వేల మంది సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర ఈ యొక్క మల్లిగాని ఛానల్ను UNSUBSCRIBE చేసి నాకు సబ్స్క్రైబ్ చేయడం, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం ఇది. అంటే ఒక మార్పు అనేది వస్తుంది, ప్రజలలో ఒక మార్పు అనేది వస్తుంది. వాని వీడియోలు చూడడం బంద్ చేసిర్రు, మన వీడియోలు చూడడం స్టార్ట్ చేసిర్రు తెలంగాణలో, అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలందరూ కూడా. గతంలో వాని వీడియోలు చాలామంది చూసేది, వాని ఛానల్ అనేది డౌన్ఫాల్ అవుతుంది. అంటే రోజు రోజుకు వాని ఛానల్ రేటింగ్ పడిపోతుంది. దాంతో వారి ఫ్రస్ట్రేషన్తో ఇటువంటి అడ్డమైన పనులు చేస్తాడు. వాడు ఏమైనా చేసుకొని ఇంకెన్ని స్ట్రైక్లు ఎత్తాడో చేసుకొని, ఒక్క ఛానల్ కాకపోతే 100 ఛానళ్ళు ఫేస్బుక్ లైవ్ పెట్టైనా ఖచ్చితంగా ప్రతిదీ నిజమే మాట్లాడతా, ప్రతిదీ నిజమే మాట్లాడతా. గతంలో వాడు అన్నాడు ఈ ఛానల్ మన అందరిది, నేను ప్రతిపక్ష పాత్ర పోషిస్తా అన్నాడు. ఇవాళ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే గా ప్రభుత్వంలో ఉన్నాడు, ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేడు.
ఇలా హామీలు నెరవేర్చలే, వాడి గురించి అడుగుతాడా ఈ మల్లిగాడు? వీడు అడగడు. వాడు రగ్గాడు అడుగుతాడా? అడగరు. అదే గతంలో కేసీఆర్ను ఈ హామీ ఏమైంది, ఆ హామీ ఏమైందని ప్రశ్నించారు. జర్నలిజం అంటే ఎట్లుండాలి ప్రజలారా? ఖచ్చితంగా అడగాలి. వీడు జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, వాడు జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, మా జర్నలిస్టులను మమ్మల్ని ఇబ్బంది పెట్టిరని చెప్పేసి వీళ్ళు గొంతెత్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండ్రు. మరి ఇదే జర్నలిస్టులని అడుగుతున్న ఇద్దరు జర్నలిస్టులను, మరి ఎక్కడ పోతారు మీరు? కాంగ్రెస్ 100 రోజులు దాటింది, మరి ఇంకా హామీలు నెరవేర్చలేదు, ఎందుకు అడుగుతలేరు వీళ్ళు? మరి ఫోన్ ట్యాపింగ్ కేసులు ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేస్తలేరు? ఇవన్నీ రగ్గాడు కావచ్చు, అలాగే ఈ యొక్క మల్లిగాడు కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా అడగడం లేదు ప్రజలారా. అడగరు, వీళ్ళు అడగరు. ఎందుకంటే వీళ్ళు దేనికి ఆశపడతారు అనేది ప్రజలందరూ కూడా గమనించాలి ఖచ్చితంగా. ఎందుకు వీళ్ళ ఛానల్ అయిపోయిందిగా, మల్లిగాని ఛానల్ డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది, నెక్స్ట్ రగ్గాని ఛానల్ అవుతుంది ఇదే పని. ఎందుకంటే ప్రజలను మోసం చేస్తే ప్రజలు ఎవరు ఊకోరు. ఇవాళ మల్లిగాని ఛానల్ని UNSUBSCRIBE చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ సంఖ్య మోర్ దెన్ 25,000 మంది ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది ఇవి వాని ఛానల్ను UNSUBSCRIBE చేసిన దరిద్రుడు, బీసీ ద్రోహి, వీడు దొంగ లంగా 420 గారు అని చెప్పేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన అని చెప్పేసి నాకు వాట్సాప్లో పర్సనల్గా మెసేజ్లు పెట్టిన సంఖ్య కొన్ని వేల మంది ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయం. దయచేసి నన్ను ఇట్లనే మీరు ముందుకు తీసుకుపోవాలి. నేను ఖచ్చితంగా క్లియర్గా చెప్తున్నా, నేను భారతీయ జనతా పార్టీయే, హిందువుల తరపునే, దేశం కోసం ధర్మం కోసమే పోరాడతా. నేను వాన్ లెక్క షాయ అయ్యా షాయ వేర్రి, నాకు షాయకు లేదు, బిస్కెట్లకు లేదు, నాకు షాయ పోతే చాలు, షాయ పైసలు ఇస్తే చాలు నాకు, నేను చేస్తా అని పెద్ద బిచ్చగాని లెక్క నేను అడుక్కోను. నేను క్లియర్గా చెప్తున్నా, నేను భారతీయ జనతా పార్టీ కోసమే పనిచేస్తా, దేశం కోసం ధర్మం కోసమే పనిచేస్తా. ఖచ్చితంగా నేను వెల్ ఎస్టాబ్లిష్డ్, నాకు ప్రాబ్లం లేదు, నాకు కుటుంబ పరంగా నాకు ఎటువంటి ఆర్థిక సమస్యలు లేవు. నేను 100% ముందుకు తీసుకుపోతా. ఎందుకంటే ఫస్ట్ నుంచి వెళ్ళి లంచగొండిల మీద ఫైట్ చేసినాం మేము. 2014 నుంచి వెళ్ళి చేసినా నేను లంచగొండిల మీద ఫైట్. కొన్ని పదుల సంఖ్యల మందిని మనం లంచం తీసుకుంటా అంటే జైలు పంపించినాం ఒక సంస్థ ద్వారా. అటువంటి చరిత్ర మాది. ఎవడెవడో వచ్చి మరి మీరు దీనికి ఆశపడతారు దానికి ఆశపడతారు అంటే ఒకటే క్లియర్గా చెప్తున్నా, నా కాన్సెప్ట్ ఒక్కటే. రెండు తెలుగు రాష్ట్రాలల్లా ఎక్కడ చూసినా కూడా భారతీయ జనతా పార్టీకి ఒక మీడియా లేదు, ఒక వార్తా పత్రికకు సంబంధించిన ఒక పత్రిక లేదు, ఒక మీడియా లేదు. మరి మనం సోషల్ మీడియా ద్వారా ఖచ్చితంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా ఆసరా కావాలని చెప్పేసి నేను ఈ యొక్క ఛానల్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. 100% నేను బీజేపీ నాయకుడినే హన్మకొండ జిల్లాలో, అది కూడా చెప్తున్నా ప్రజలారా. ఖచ్చితంగా thank you so much. ఈ యొక్క మల్లిగాని ఛానల్ను UNSUBSCRIBE చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఒక మోర్ దెన్ 20,000 మంది ఉన్నారు. దయచేసి ఇంకా చాలామంది కూడా ఆ ఛానల్ UNSUBSCRIBE చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి నేను కోరుకున్నా. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ఎంత ఇంపార్టెంటో అటువంటి దరిద్రుడి ఛానల్ UNSUBSCRIBE. ఇక్కడ ఏం లేదు ప్రజలారా, తప్పు చేసిన కేసీఆర్ను ఓడగొట్టిరు ఎట్లా? ఓటు ద్వారా. ఇప్పుడు ఈ మల్లిగాన్ని ఓడగొట్టాలంటే ఒక UNSUBSCRIBE చేయండి చాలు. మనిషికి ఒక UNSUBSCRIBE చేయండి. మల్లిగాన్ని ఓడగొట్టాలంటే UNSUBSCRIBE చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా నేను పోరాడతా, నేను 100% ప్రజల తరపున పోరాడతా. ఖచ్చితంగా హిందువులను ఐకమత్యం చేయడం కోసం పోరాడతా, దేశం.